చెప్పండి.
మాకు వైర్లు ఎన్నో సంవత్సరాలు పెట్టి అవ్వలేదు, ఇప్పుడు అవ్వింది. ఇప్పుడు అయితే చెప్పాము, అప్పారావు గారు చేయించారు. ఇప్పుడు ఎదరికొస్తాయి. అలాగే స్తంభం కూడా మార్చేస్తే మంచిది. కొద్దిగా దిగినప్పుడు తగలకంటానా మాకు ప్రాబ్లం ఇంకేమీ లేదు.
ఈ 40 సంవత్సరాలకి ఈ కరెంటు అయితే మా ఏరియాలో ఈ 4 ఇందిరానగర్ 4 48 ఆ వార్డులోని ఈ కరెంటు వెళ్తే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాం. ఆల్రెడీ ఒక చిన్న అమ్మాయికి కూడా కరెంట్ సెక్యూరిటీ అయ్యి షాక్ కొట్టింది. ఆ ప్రాబ్లం కూడా ఫేస్ చేసాం. ఎన్నో ఏళ్ళుగా ఒక 40 సంవత్సరాల నుంచి ఈ కరెంట్ వైర్ మార్చమని ఎన్నో ప్రభుత్వాలు వచ్చిన అడిగాం, కానీ ఎవరు చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చిన బీజేపీ పార్టీ గంగల కవిత అప్పారావు గారు మాకు ఈ కరెంట్ వైర్ కొత్తగా వేయించారు. మాకు ఎంతో సహాయం చేశారు. ఇదే కాదు, మా కమిటీ హాల్ కూడా కట్టించి పూర్తి చేయించారు. మాకు ఏ సమస్య వచ్చినా ఆయన మా దగ్గరికి వస్తారు తప్ప ఆయన దగ్గరికి మేము వెళ్ళము. ప్రజల వద్దకు వచ్చి అన్ని సమస్యలు తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసి వాళ్ళకి ఏది కావాలన్నా సకాలంలో అందించి మాకు ప్రోత్సహించారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా ఏరియా తరపున, అలాగే మా ఇందిరానగర్ 4 సభ్యులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మాకు కొన్ని సంవత్సరాలు పెట్టి వైర్లు అలా ఉండిపోయింది. గంగలప్పారావు గారు చాలాసార్లు ట్రై చేశారు. ఇప్పటికి ఎలాగా అలా చేస్తూనే ఉన్నారు. ఇప్పటికి ఎలాగ అయ్యింది, చేశారు. చాలండి, అంత ఏం చెప్పలేము.
నగర్ 4 గ్రామంలో ఉందన్న 48వ వార్డు. మాకు గంకల కవిత గారు కార్పొరేటర్గా ఉన్నారు. అలాగే గంకల అప్పారావు గారు మాకు వార్డుకి దత్తత తీసుకొని మా గ్రామంలో మంచి చెడ్డ విషయాలు ఏదైనా స్ట్రీట్ లైన్ కానివ్వండి, కమిటీలో 47 లక్షలు, ఒక 60 లక్షల దాకా కమిటీలు కూడా శాంక్షన్ చేస్తారు. ఈ యొక్క విద్యుత్ అనేది మాకు గత ప్రభుత్వం కానివ్వండి చాలా కొట్లాట వాడి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గంకల అప్పారావు బీజేపీ కార్పొరేటర్ గారు మాకు దీన్ని ముందుకు తీసుకొచ్చి దీంతో ఫైట్ చేసి ఈ యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి మెయిన్ మెయిన్ అందరి దగ్గరికి కలిసి తీసుకొచ్చి ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎంతమంది కరెంట్ షాక్ కొట్టి చాలా ఇబ్బందులు పడ్డారు. వర్షాకాలం వస్తే ఇంట్లో కరెంటు ఎత్తలు వచ్చేసేవి. దానివల్ల సమస్యలు చాలా క్లియర్ చేసేవారు. కానీ మేమంతా మధ్యతరగతి కుటుంబ సభ్యులు మా గ్రామంలో ఉన్నవారు. ఉదయం లేచి పనికి వెళ్ళి పాటుకు వెళ్తే కానీ గడవలేని వారు. దానికి మా యొక్క కార్పొరేటర్ గారు గంకల కవిత గారు, మాకు మా అన్న గ్రామాన్ని దత్తత తీసుకున్న గంకల అప్పారావు గారు దీని గ్రామాన్ని దత్తత తీసుకున్న కానీ ముందుకు బాగా నడిపిస్తున్నారు. దానికి ఈ యొక్క ఎలక్ట్రికల్ స్తంభాలైనా, కమిటీల భవనమైనా, కాలువలైనా, ఏదైనా హౌస్ కీపింగ్ వర్క్లు ఉన్నాయి, ఏవైనా స్ట్రీట్ లైట్లు అయినా ఏదైనా చాలా చక్కగా వార్డులో మా ఇంద్రనగర్పూర్ గ్రామాన్ని ఒక ఉన్నత దీనంగా తీసుకొచ్చారు. అతనికి మా గ్రామం తరపుని అలాగే ఈ గంకల కవిత గారు, గంకల అప్పారావు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ప్రభుత్వం ఏదున్నా మా గంకల అప్పారావు గారు వెనకాల ఉండి గంకల యువసేన అన్నట్టుగా మేము అతని వెనకాలే తిరిగేవారు. ఈ 2011 నుండి మేము రాజకీయాలకు వచ్చాం. ఇప్పుడు 2024 దాకా అతని వెనకాల ఉండి ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గంకల అప్పారావు గారికి, గంకల కవిత గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుని మా గ్రామం తరపున, ఇంద్రానగర్ 4 గ్రామం తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
I am in 3 years in ఇంకా చిన్నప్పుడు 3 ఇయర్స్ ఉన్నప్పుడు ఆ వైర్ పట్టేసుకున్నాను నేను. అప్పటి నుంచి డెవలప్ అవ్వలేదు. ఇప్పుడు కొంచెం మీరు వచ్చిన తర్వాత డెవలప్ చేశారు. Thank you so much for that. ఇంకా మాది చాలా అంటే వైర్ల వల్ల చాలా ఇబ్బంది అయ్యింది. మేము చిన్నగా ఉన్నాం కాబట్టి అప్పుడు కొంచెం పర్లేదు. ఇప్పుడు మేము కొంచెం హైట్ అది ఎదిగిన వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. తాతయ్య వాళ్ళు నడిచినప్పుడు వైర్ అది పట్టుకోకుండా ఇప్పుడు కొంచెం చాలా ఉంది. Thank you so much, sir.